సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని ముత్తన్నపేట గ్రామంలో ఆదివారం బొడ్రాయి భూదేవి శ్రీదేవి శిలా విగ్రహాల ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గత మూడు రోజులుగా బొడ్రాయి ప్రతిష్టా కార్యక్రమాన్ని యాజ్ఞికులు పరాంకుశ వెంకటరామకృష్ణ, పురోహితులు తుంబూరి నాగరాజు, వేణుగోపాల్, వంశీకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా యాజ్ఞికులు వెంకటరామకృష్ణ మాట్లాడుతూ, భగవంతుడు ఎక్కడైతే మనం నిలుపుకుంటామో ఆ చోట సమస్త దోషాలు పాపాలు తొలగిపోయి ప్రజలంతా కూడా సంతోషాలతో విరజిల్లుతారనే సదుద్దేశంతోనే పూర్వకాలం నుండి వస్తున్న సాంప్రదాయం ప్రకారం ప్రతి గ్రామంలో ఉండే బొడ్రాయి భూదేవి శ్రీదేవి ప్రతిష్టా కార్యక్రమం అని తెలిపారు. మనం భూమిపై నివసిస్తాం కావున భూమిపై ఉండే సకల సంపదలు మనకు చెందాలని భూదేవి అమ్మవారిని ధన కనక వస్తు రూపంలో అందరికీ ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఐశ్వర్యవంతులం కావాలనే సదుద్దేశంతో మహాలక్ష్మి అమ్మవారిని భూమండలమంతా వ్యాపించి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన నారాయణ స్వరూపమే నాభిశిలగా బొడ్రాయిగా ప్రతిష్ఠ చేసుకుంటామని స్పష్టం చేశారు. బొడ్రాయి ప్రతిష్టా మహోత్సవంలో భాగంగా మొదటి రోజున గణపతి పూజ, స్వస్తి, పుణ్యాహవచనం, రక్షాబంధనం, అంకురారోహణం ఇత్యాది దేవతా కార్యక్రమాలు జరిగాయి. శనివారం జలాదివాసం, క్షీరాదివాసం, సాయంకాలం మహిళచే కుంకుమార్చన చేశారు. ధాన్యాదివాసం, శయ్యాదివాసం, ఫల పుష్పాదివాసాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఆదివారం మూలమంత్ర పంచసూక్త హోమం పూర్ణాహుతి కావించిన అనంతరం బొడ్రాయి భూదేవి శ్రీదేవి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ముగించారు. ఈ కార్యక్రమంలో పలువురు మహిళలతో పాటు గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో విరాజిల్లుతారనేటువంటి ఒక సద్భావంతో మనకు పూర్వకాలం నుండి కూడా వస్తున్నటువంటి సాంప్రదాయము. ప్రతి గ్రామంలో ఉండేటువంటి విశేషం ఏమిటయ్యా అంటే బొడ్రాయి, భూదేవి, మహాలక్ష్మి యొక్క ప్రతిష్టా కార్యక్రమం. ఇందులో భూదేవి అనేటువంటి అమ్మవారు భూమిలో మనం నివసిస్తూ ఉంటాం కాబట్టి భూమిపైన అందులో ఉండేటువంటి సకల సంపదలు మానవునికి చెందాలని భూదేవి అమ్మవారిని, మహాలక్ష్మి అయినటువంటి శ్రీదేవి ధన కనక వస్తు రూపేణ మనందరికీ కూడా ఎలాంటి లోటు లేకుండా అందరము చక్కగా ఐశ్వర్యవంతులమై బాగుండాలనేటువంటి సదుద్దేశంతో మహాలక్ష్మి అమ్మవారిని సమస్త భూమండలమంతా కూడా వ్యాపించి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి నారాయణ స్వరూపమే నాభిశిలగాను బొడ్రాయిగాను నారాయణ స్వరూపాన్ని మనం ప్రతిష్ట చేసుకుంటూ ఉంటాం. అలాంటి మహత్తరమైనటువంటి చక్కనైనటువంటి కార్యంలో భాగంగా మన ముత్తన్నపేట గ్రామంలో గత మూడు రోజులుగా అత్యంత వైభవోపేతంగా ఈ బొడ్రాయి నాభిశిలా ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉన్నాం.